రీసెంట్గా కొరమేను సాగు చేస్తున్న ఒక రైతు మనకి ఫోన్ చేయటం జరిగిందండి. ఏంటంటే, మాకు ఇంతకుముందు చేపలు చచ్చిపోవటం లేదండి, ఎప్పుడన్నా ఒకటి అర్రా చచ్చిపోవటమే కానీ పెద్దగా చచ్చిపోవటం అంటూ ఏమి లేదు. కానీ సడన్గా ఒకే రోజు ఒక నూట యాభై చేపల దాకా చచ్చిపోయినాయండి, దాదాపు అర కేజీ నుంచి కేజీ లోపు. సమస్య ఏంటన్నది అర్థం కాలేదండి. ఆ తర్వాత రోజు కూడా ఏమీ రాలేదు, సమస్య ఏంటన్నది తెలియలేదు. డిసీజ్ అయితే ఏ రోజుకి ఆ రోజుకి ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి కదా చచ్చిపోయేవి. అలాంటిది ఆ ఒక్కరోజు మాత్రమే చచ్చిపోయినాయి, మిగతా రోజుల్లో మళ్ళీ ఏం రాలేదండి. ఏమై ఉంటుంది రీజన్ అన్నది ఆయన నాకు ఫోన్ చేయటం జరిగిందండి. ఇక్కడ మనకు ఒక సమస్య ఉందండి. ఇప్పుడు వర్షాకాలం, ఆయన రీసెంట్గానే కాల్ చేసింది. ఆయన అడిగిన క్వశ్చన్ వల్ల ఏంటంటే, మీ ఏరియాలో వర్షాలు పడ్డాయా? ఎందుకంటే మాకు బాగా పడుతున్నాయి వర్షాలు, ఫుల్ వరదలు వచ్చినాయి, మునిగిపోతున్నాయి కూడా. సో మీ ఏరియాలో వర్షం పడుతుందా అని అడిగితే, వర్షం పడుతుందండి అని చెప్పడం జరిగింది. సో అయితే వర్షం పడ్డప్పుడు మీకు ఆ రోజు ఉరుములు ఏమన్నా బాగా మెరుపులు లాంటివి ఏమన్నా వచ్చినాయి అంటే వచ్చినాయి అని చెప్పారండి. ఫ్రెండ్స్, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, నాకు కూడా అనుభవం ఉంది. ఎలా అంటే, మన రైతులు నేను ఇచ్చిన పిల్ల అనుకోండి, నల్గొండ ఎద్దయ్య గారు అని చెప్పి ఒక ఆయన ఉన్నారు. ఆయనకి మనం ఫస్ట్లో పిల్ల ఇచ్చామండి. ఇప్పుడు రెండు మూడు సార్లు ఇచ్చున్నాంలే, ఇప్పుడు కూడా ఫార్మింగ్ చేస్తూనే ఉన్నారు. ఆయన అనుభవం నేను మీకు చెప్తాను. ఏంటంటే, సేమ్ ఆయన కూడా ఇదే సైజు వచ్చిన తర్వాత ఒకరోజు వర్షం పడింది, చేపలేం పెద్దగా చచ్చిపోవట్లేదు, ఎప్పుడన్నా ఒకటి అర్ర. వర్షం పడింది, మెరుపు బాగా వచ్చింది, ఉరుములు వచ్చినాయండి. తెల్లారేపాటికి సేమ్ దాదాపు అయింది మూడు వందల చేపలు అనుకుంటా. ఆ రోజు నాకు వీడియో కూడా షేర్ చేసి చాలా బాధపడ్డారు. ఏంటంటే, పట్టుకునే స్టేజ్కి వచ్చిన తర్వాత చేపలు చచ్చిపోతే ఆ బాధ వేరుగా ఉంటుంది. ఆయనకి పారామీటర్స్ అన్నీ చెక్ చేశారండి, వాటర్లో అన్నీ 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 పర్ఫెక్ట్గా ఉన్నాయి. ముందు రోజు చేపలు చచ్చిపోయింది లేదు, వెనకాల రోజు చేపలు చచ్చిపోయింది లేదు. జస్ట్ ఆ రోజు వర్షం పడింది, అంటే వర్షం పడతానే ఉంది, కాకపోతే మెరుపులు బాగా మెరిసినాయండి ఆ రోజు. సో ఆ ఒక్క మెరుపు తాకిడికే చేపలు చచ్చిపోతాయి అంటే చచ్చిపోతాయండి కన్ఫర్ము. ఎందుకంటే ఆయన ఒక్కడిదే అనుభవం కాదు, నాకు తెలిసి ఇద్దరు ముగ్గురి కొరమేను చేపలు అని, ఒక ఇద్దరు ముగ్గురి వైట్ ఫిషెస్ కూడా ఇలాగే జరిగింది. ఈ మెరుపుల తాకిడికి చేపలు చనిపోయే అవకాశం ఉంది. సో చెరువు చెరువంతా తాకదు కదా మెరుపు అనేది. ఆ మెరుపు తాకిన ఏరియాలో ఉన్న చేపల వరకే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయనకి నేను ఇచ్చింది ఫస్ట్ మూడు వేల చేపలే. సో ఆ మూడు వేల చేపలు ఆయనకి మూడు వందల చిల్లర వరకే డ్యామేజ్ అయినాయి. ఇట్లా ఇద్దరు ముగ్గురు కూడా సేమ్ అంతే, ఓవరాల్గా డ్యామేజ్ అనేది జరగలేదు. కానీ ఉరుములు మెరుపులు అనేవి వచ్చిన తర్వాత మన చెరువులో గనక ఉరుము పడే అవకాశం, అదే చెరువుకి దగ్గరగా పడినా, అది లాక్కునే ఏరియా అందరూ పడినా మనకి చేపలు చచ్చిపోయే అవకాశం ఉంది. సో అది ఎందువల్ల చచ్చిపోయినాయి ఏంటన్నది కంగారు పడాల్సిన అవసరం లేదు. తర్వాత కూడా డెత్ రేట్ అనేది లేకపోతే, అట్లా డైలీ వస్తుంటేనేమో ఏదో ఒక ప్రాబ్లం ఉందని అర్థం చేసుకోవచ్చు. జస్ట్ ఆ ఒక్కరోజే వచ్చి మళ్ళీ రావట్లేదు అంటే ఆ రోజు ఉరుములు ప అదే మెరుపులు కనుక పడితే కనుక సో వాటి వల్లే ప్రాబ్లం అని కొంచెం అండర్స్టాండింగ్కి రండి. సో ఎందుకంటే ఇప్పుడు ఆయనకి క్లారిటీ ఇచ్చాను, సో అది మీతో షేర్ చేసుకుంటే మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా అని చెప్పడం జరుగుతుందండి. సరే, ఓకేనండి, thank you.